హాయ్ అండి, మేము రామబాణం అనే టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ లోపల మొత్తం రామాయణం ఎలా అయింది, రామ రాముడు ఎలా యుద్ధం చేశాడు, పెళ్ళి ఎలా జరిగింది, మొత్తం ఫోటోలతో ఇక్కడ మొత్తం చూపిస్తారండి. చాలా బాగుంది లోపల మాత్రం. మీరు కంపల్సరీగా వెళ్ళి చూస్తే చాలా బాగుండిద్ది. నైట్ టైము ఫుల్ లైటింగ్ అండి. ఇక్కడ మొత్తం మీకు వీడియో తీసి పెట్టానండి. మొత్తం అక్కడ ఎలా ఉందో అలాగే వీడియో తీసి పెట్టాను. మీరు కంపల్సరీగా విజయనగరం వెళ్తే కంపల్సరీగా రామబాణం అనే టెంపుల్కి కంపల్సరీగా వెళ్ళండి. అది నైట్ టైం వెళ్ళాలండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వెళ్తే అలా మీరు వెళ్ళే టయానికి లోపల మొత్తం చూసే కొలది లైటింగ్ అనేది వెలిగిద్ది, చాలా బాగుండిద్ది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Rani YouTube ఛానల్ని. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. నేను నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you friends.